అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ నమ్ముకున్నది, ఆ పార్టీ ఆధారపడింది ఎమ్మెల్సీలని. ఎందుకంటే శాసనసభలో బలం లేకపోయినా శాసన మండలిలో బలం ఉంది కాబట్టి శాసన మండలిలో మనం బిల్లులు అడ్డుకోవచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు, సో తద్వారా ప్రజల్లోకి మన వాదన వినిపించవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టులో నేను ఒక వీడియో చేశాను, కొన్ని నెలల్లో ఎమ్మెల్సీలు భారీగా పార్టీలు మారబోతున్నారు అని. నేను ఆ టైంలోనే చెప్పాను ఎవరెవరు ఏ ఏ ఏ సందర్భంలో మారతారు అని. మీరు ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని చూడొచ్చు, నేను జూలై ఆగస్టులో ఎక్స్పెక్ట్ చేసినవి. సో దానికి తగ్గట్టే ఆల్రెడీ ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీలు మారారండి. ఫస్ట్ పోతుల సునీత గారు, కర్రి పద్మశ్రీ గారు, జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ్ కళ్యాణ్ చక్రవర్తి, మర్రి రాజశేఖర్, ఐదుగురు ఇప్పటికే వాళ్ళు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, వైసీపీకి కూడా రాజీనామా చేశారు. తాజాగా ఈరోజు శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్న జకియా ఖానం గారు, ఆమె కూడా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు, చేసి బీజేపీలో జాయిన్ అయ్యారు. అయితే ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ ఉందండోయ్. నిజానికి ఆమె రెండు వేల ఇరవైలో ఎమ్మెల్సీ అయ్యారు గవర్నర్ కోటాలో. ఆ తర్వాత ఆమె శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా కూడా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడండి, మేము చైర్మన్ ఏమో ఎస్సీ కమ్యూనిటీకి ఇచ్చాము, డిప్యూటీ చైర్మన్ ఏమో మైనారిటీ వర్గాలకి ఇచ్చాము, సో మా పార్టీ అది ఇది అని చెప్పి విపరీతంగా పొలిటికల్ మార్కెటింగ్ చేశారు. అయితే జకియా ఖానం గారు లాస్ట్ ఎలక్షన్లకు ఎన్నికలకు ముందు నుంచే ఆమె పార్టీలో కాస్త అసంతృప్తిగానే ఉన్నారు. తను ఒక సీట్ ఆశించారు, తను అనుకున్నది జరగకపోయేసరికి అసంతృప్తిగా ఉన్నారు. ఆ తర్వాత పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆమె ఆగస్టులో అనుకుంటా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో నారా లోకేష్ గారితో భేటీ అయ్యారు. టీడీపీలో చేరడానికి ఆల్మోస్ట్ సిగ్నల్స్ ఇచ్చారు, చర్చలు జరిపారు, అన్నీ పూర్తయ్యాయి. కానీ మరి అనూహ్యంగా ఏం జరిగిందో నేను అనుకోవడం, ఆ జిల్లాలో ఉన్న నాయకత్వ సమస్య, కోఆర్డినేషన్ సమస్య, ప్లస్ ఆమెకు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక స్పష్టమైన భరోసా దక్కలేదు. ఇప్పుడు ఆమె పదవి ఇంకొక సంవత్సరంలో పోతుంది, రెండు వేల ఇరవై ఆరు మార్చి మే నెలతో ఆమె పదవి పదవి కాలం అయిపోద్ది. సో ఆ తర్వాత మళ్ళీ ఆమెకే ఇస్తామని భరోసా దక్కల. మరొకటి, కొంత ఆమె ఆశించినవి అంటే పార్టీకి సంబంధించి కొన్ని చర్చలు విఫలమయ్యాయి. సో దాంతో ఆమె తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుని అనూహ్యంగా ఈరోజు బీజేపీలో జాయిన్ అయిపోయారు. సో అది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి షాకే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆశించారు వాళ్ళ పార్టీలోకి వస్తారేమోనని. అయితే ఇక్కడ మరొకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అసలు ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఓట్లు లే సీట్లు ఏమీ లేవు. పొత్తులో ఉన్నంతకాలం టీడీపీ అండ్ జనసేనతో పొత్తులో ఉన్నంతకాలం వాళ్ళకి ఇబ్బంది లేదు, బీజేపీకి ఇబ్బంది లేదు, ఓట్లు ఉంటాయి, సీట్లు ఉంటాయి. వన్స్ పొత్తు లేకపోతే ఆ పార్టీని ఎవరు పట్టించుకోరు, ఎంతమంది లీడర్స్ ఉన్నా సరే. అందులోకి ఒక మైనారిటీకి మామూలుగానే మైనారిటీ వర్గాలకు బీజేపీ దూరం, కాస్త వాళ్ళు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది జరగట్లేదు. సో ఆ వర్గానికి చెందిన ఒక నాయకురాలు బీజేపీలో చేరారు అంటే మేబీ ఇంక రాజకీయ భవిష్యత్తు ఆశించి కాదు, ఏదో లోపాయికారిగా పార్టీ పరంగా కొన్ని పదవులు ఆశించో, లేదా పార్టీలో కొన్ని కీలకమైన హోదాలు ఆశించో, లేదా భవిష్యత్తులో ఈ ఐదేళ్ళు అధికారంలో ఉంటాం కదా తిరిగి ఉండదు కదా అనే ఒక కాన్ఫిడెంట్ ధీమాతోనో అలా ఏదో సంథింగ్ ఆశించి ఎక్స్పెక్ట్ చేసి పార్టీలో చేరుండొచ్చు తప్ప నిజంగా ఆమెకైతే స్పష్టమైన హామీ అయితే బీజేపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ వచ్చి ఉండదు. Thank you.